జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ హెచ్ఎఫ్ నగర్లో ఉన్న ముస్లిం శ్మశాన వాటిక నిండిపోవడంతో ఇబ్బంది పడుతున్న ముస్లిం ప్రజలు. Congress party working president Mohammed Azharuddin మాట్లాడుతూ శ్మశాన వాటిక కొరకు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టిలో తీసుకుని వెళ్లామని ముస్లిం సోదరులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद गौस है, मैं श्रीराम नगर में रहता हूँ, श्रीराम नगर जुबली हिल्स कॉन्स्टिट्यूंसी। हम लोगों के पास एक तकलीफ़ बहुत ज़ोर से चल रही है कि मतलब कब्रिस्तान की ज़मीन बिल्कुल पूरी तरह ख़त्म हो चुकी है, यहाँ पे दफनाने के लिए और जगह नहीं है। हम लोग पिछले पाँच जुम्मा से ये एहतजाज जारी रखे हुए हैं, ये छठवां जुम्मा है हमारा। यहाँ पे ऐसा माहौल हो गया है कि एक खबर, एक जनाजे को दफनाने के लिए खबर जब खोदने की कोशिश करते हैं तो तीन तीन चार चार खबरें खोदने की ज़रूरत हो रही है। एक खबर खोदे तो उसमें जनाजा ऑलरेडी रहता। अब एक फैमिली का है तो उस फैमिली के रिलेटेड कोई भी है उसमें दफना सकते हैं, लेकिन दूसरे एहतजाज करें, मतलब उसको एग्री नहीं कर रहे। तो हमारे को एक नई ज़मीन की ज़रूरत है। ये दो प्लस एकड़ ज़मीन थी जो आज पचास साल से चल रही, काम आई। हमारे और दो एकड़ दिए तो आगे तीस चालीस साल तक भी ज़रूरत पूरी होती। ये हमारी गवर्नमेंट से प्रेजेंट जो रूलिंग गवर्नमेंट है, कांग्रेस गवर्नमेंट है, रेवंत साहब है, जो भी रिलेटेड लोग हैं, उनसे हमारी गुजारिश है कि जल्द से जल्द ये हमारी मांग पूरी करे तो हमारे लिए बहुत सुकून हो जाता है। यहाँ पे कब्रिस्तान मांग रहे हम लोग, कुछ लग्जरी की चीज़ नहीं मांग रहे साहब। कोई हमारे को कोई और डिमांड्स नहीं है कि हमारे को प्ले ग्राउंड नहीं है, हमारे को बच्चों का ये नहीं है वो नहीं है, बल्कि कुछ भी नहीं मांग रहे। हमारी ज़रूरत की चीज़ है, मरने के बाद एक ज़मीन की ज़रूरत है, तीन गज ज़मीन एक आदमी को ज़रूरत है। तो उस हिसाब से हमारे लिए अगर दो एकड़ ज़मीन भी अगर कहीं पे खरीद में दे दिए तो बहुत बहुत मेहरबानी होती गवर्नमेंट की। जज़ाकल्लाह।
లో అతిపెద్ద ఖబ్రస్తాన్ ఇది. నాకు తెలిసి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క ఖబ్రస్తాన్లోనే యూసుఫ్గూడ, రహమత్ నగర్, మజీద్ గడ్డ, ఫాతిమానగర్ బస్తీ, వెంకటగిరి, ఇవన్నీ చుట్టుపక్క ఉన్న అన్ని బస్తీలు దాదాపు పద్దెనిమిది బస్తీలు ఉన్నాయి. ఈ బస్తీ అందరికీ ఒకటే ఖబ్రస్తాన్ ఉంది. ఒక ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ ఖబ్రస్తాన్ ఫుల్ అయిపోయింది. మన Jubilee Hills assembly constituency incharge Mohammed Azharuddin గారు ఇక్కడ వచ్చినారు. ఇక్కడ బస్తీలో నివసిస్తున్న వాళ్ళందరూ ఒకటే కోరుతున్నారు, మాకు ఖబ్రస్తాన్ లేదు, ప్రభుత్వంతో రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు ఖబ్రస్తాన్కి జాగా కేటాయించాలని అందరూ ఒక డిమాండ్ చేస్తుంటే ఆల్రెడీగా అజరుద్దీన్ గారు వక్ఫ్ బోర్డుకి వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అతిపెద్ద అవసరం ఒక ముస్లిం ఖబరస్తాన్ అవసరం, జాగా అవసరం ఉంది. ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అతి తొందరగా ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే మళ్ళొక్కసారి వచ్చేసి ఈ కమిటీ తోటి కూడా మాట్లాడతాం, బస్తీలో కూడా మాట్లాడతాం. మేము మా మా వంతు అన్ని ప్రయత్నాలు చేసి, ఎందుకంటే మేము కూడా చచ్చిపోతే ఇలాంటి ప్లేస్ మనకు కావాల్సిందే. సో డెఫినెట్లీ మేమందరూ కలిసి ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం, వక్ఫ్ బోర్డు కూడా రిప్రజెంటేషన్. అతి తొందరగా మనం జాగా గురించి ప్రయత్నం చేస్తూ డెఫినెట్లీ చేస్తాం, దగ్గరగా చూస్తాం.
దగ్గరలో ఎక్కడున్నా?
ఇప్పుడు ప్రభుత్వం స్థలం కావాలి, ప్రభుత్వం నుంచి ప్రొసీడింగ్ రావాలి. ఏదన్నా వక్ఫ్ బోర్డు జమీన్ ఉందనుకోండి, ఆ వక్ఫ్ బోర్డు జమీన్ దీన్ని కేటాయించే ప్రయత్నం చేస్తాం. Thank you very much. లో అతిపెద్ద కబ్రస్థాన్ ఇది. నాకు తెలిసి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఒక్క కబ్రస్థాన్లోనే యూసుఫ్గూడ, రహమత్ నగర్, మజీద్ గడ్డ, ఫాతిమా నగర్ బస్తీ, వెంకటగిరి, ఇవన్నీ చుట్టుపక్క ఉన్న అన్ని బస్తీలు దాదాపు పద్దెనిమిది బస్తీలు ఉన్నాయి. ఈ బస్తీ అందరికీ ఒకటే ఖబరస్థాన్ ఉంది. ఒక ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ ఖబరస్థాన్ ఫుల్ అయిపోయింది. మన Jubilee Hills assembly constituency incharge Mohammed Azharuddin గారు ఇక్కడ వచ్చినారు. ఇక్కడ బస్తీలో నివసిస్తున్న వాళ్ళందరూ ఒకటే కోరుతున్నారు, మాకు ఖబరస్థాన్ లేదు, ప్రభుత్వంతో రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు ఖబరస్థాన్కి జాగా కేటాయించాలని అందరూ ఒక డిమాండ్ చేస్తుంటే ఆల్రెడీగా అజరుద్దీన్ గారు వక్ఫ్ బోర్డుకి వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అతిపెద్ద అవసరం ఒక ముస్లిం ఖబరస్థాన్ అవసరం, జాగా అవసరం ఉంది. ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అతి తొందరగా ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే మళ్ళొక్కసారి వచ్చేసి ఈ కమిటీ తోటి కూడా మాట్లాడతాం, బస్తీలో కూడా మాట్లాడతాం. మేము మా మా వంతు అన్ని ప్రయత్నాలు చేసి, ఎందుకంటే మేము కూడా చచ్చిపోతే ఇలాంటి ప్లేస్ మనకు కావాల్సిందే. సో డెఫినెట్లీ మేమందరూ కలిసి ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం, వక్ఫ్ బోర్డు కూడా రిప్రజెంటేషన్. అతి తొందరగా మనం జాగా గురించి ప్రయత్నం చేస్తూ డెఫినెట్లీ చేస్తాం, దగ్గరగా చూస్తాం.
దగ్గరలో ఎక్కడున్నా?
ఇప్పుడు ప్రభుత్వం స్థలం కావాలి, ప్రభుత్వం నుంచి ప్రొసీడింగ్ రావాలి. ఏదన్నా వక్ఫ్ బోర్డు జమీన్ ఉందనుకోండి, ఆ వక్ఫ్ బోర్డు జమీన్ దీన్ని కేటాయించే ప్రయత్నం చేస్తాం. Thank you very much.